Hi viewers, welcome to Universaltalkies. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, మొన్న వారణాసి టైటిల్ అనౌన్స్మెంట్ సందర్భంగా రాజమౌళి అలియాస్ జక్కన్న చేసినటువంటి ఒక వ్యాఖ్య సోషల్ మీడియాలో కలకలం రేపుతుండడం, ఆ సందర్భంగా వానర సేన అనే ఒక సంస్థ, విశ్వ హిందూ పరిషత్ సంబంధించినటువంటి ఒక సంస్థ రాజమౌళిపై ఫిర్యాదు చేయడం ఇప్పుడు దీన్ని మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇంతకుముందు కూడా మనం వీడియోలో మనం మాట్లాడుకున్నాం. అంటే దాదాపుగా మూడు గంటల పాటు అద్భుతంగా జరిగినటువంటి ఆ ఈవెంట్లో రాజమౌళి చేసినటువంటి ఒక పది ఒక చిన్న వ్యాఖ్య, అంటే ఒక నిమిషం లోపు చేసినటువంటి ఒక వ్యాఖ్య మొత్తం ఆ ప్రోగ్రాంకు సంబంధించిన హైలైట్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి ఇది హైలైట్ అయిపోయి ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు రాజమౌళి చేసిన వ్యాఖ్య పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీస్ స్టేషన్లో వానర సేన అనే ఒక ప్రముఖ సంస్థ ఫిర్యాదు చేసింది. రాజమౌళి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తుంది. రాముడి రాముడి మీద సినిమా తీస్తూ రాముడికి భక్తుడైనటువంటి హనుమంతుడు ని కొంచెం కించపరిచేలాగా మాట్లాడడం అనేది చాలామంది వానర సేననే కాదు, దాదాపుగా సోషల్ మీడియాలో నైంటీ పర్సెంట్ దాని పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ఎందుకు రాజమౌళి ఇటువంటి వ్యాఖ్య చేశాడనే ఒక ఆవేదనను కూడా వ్యక్తం చేస్తున్నారు. అంటే బహుశా రాజమౌళి ఒక త్వరలోనే దీని పట్ల విచారం వ్యక్తం చేసి లేదంటే క్షమాపణ చెప్పడం కానీ చేస్తాడేమో మనం చూడాలి. కాకపోతే సినిమా విడుదలకి ఇంకా దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అలాగా, అంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో రిలీజ్ అంటున్నారు కాబట్టి ఇంకా దాదాపుగా చాలా గ్యాప్ ఉంది కాబట్టి ఇప్పుడే దీని గురించి ఎందుకు స్పందించడం అని కూడా రాజమౌళి అనుకుంటున్నాడేమో. లేకపోతే ఈ పాటికే ఆయన లేదు నేను ఆ చిన్న ఫ్రస్ట్రేషన్ లోనయ్యి ఎంతో ఎన్నో నెలలు కసరత్తు చేస్తూ ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి చేసినటువంటి ఆ ఈవెంట్లో మేము ఏర్పాటు చేసినటువంటి ఎల్ఈడి స్క్రీన్ మీద ఈ గ్లిమ్స్ ప్లే కాకపోవడం వల్ల నేను కొంచెం టెన్షన్కి ఇదయ్యి గబుక్కున ఆ మాట నేను అన్నాను అనే ఒక చిన్న వివరణ ఇచ్చేస్తే ఇదంతా సద్దుమణిగిపోతుంది. కానీ ఆ వివరణ ఇవ్వడంలో రాజమౌళి ఎందుకు జాప్యం చేస్తున్నాడు అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. అంతేకాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడో ఒక చాలా సంవత్సరాల క్రితమే అతను నాకు రాముడు అంటే పెద్ద ఇష్టం ఉండదు, కృష్ణుడు అంటేనే ఇష్టం అనే ఒక అప్పుడు ఆయన చేసినటువంటి ఒక ట్వీట్ కూడా ఇప్పుడు బయటికి తీసుకొచ్చి, నీకు అంత ఇష్టం లేనప్పుడు, రాముడు అంటే నీకు నచ్చనప్పుడు ఎందుకు రాముడి మీద నువ్వు సినిమా తీయడం, కేవలం దాన్ని క్యాష్ చేసుకోవడానికి మాత్రమే ఇలా చేస్తున్నావా, అది ఎంతవరకు కరెక్టు అనే వ్యాఖ్యలు వెల్లువెత్తుతున్నాయి. అంటే మొన్న ఈవెంట్లో కూడా రాజమౌళి యాక్చువల్గా చెప్పాడు, అసలు మహేష్ బాబు రాముడిగా సూట్ అవుతాడా లేదా, ఎందుకంటే అతను అతని జోవియల్ నేచర్కి, స్వతహాగా అతనికి ఉన్నటువంటి ఇమేజ్కి కృష్ణుడు అయితే సూట్ అవుతాడు కానీ రాముడిగా సూట్ అవుతాడా లేదా అని కొంత తర్జన భర్జన పడ్డాను. కానీ రాముడి గెటప్లో మహేష్ బాబుని చూసిన తర్వాత, అతని పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత చాలా థ్రిల్ అయ్యాను. అసలు ఒక రేంజ్లో ఆయన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. రేపు అతని రాముడిగా అతను చూపించినటువంటి పరాక్రమాన్ని, ఒక విశ్వరూపాన్ని మీరు చూడబోతున్నారని చెప్పాడు. అయితే ఏదైనా ఎంత పాజిటివ్గా మాట్లాడినా కూడా దేవుడు అంటే నాకు నేను దేవుడిని నేను నమ్మను అని చెప్పి మా మా ఫాదరు మా మిస్సెస్ ఇద్దరు కూడా హనుమంతుడికి వీర భక్తులు. మా మిస్సెస్ అయితే రోజు హనుమంతుడితో మాట్లాడుతున్నట్టుగా ఇది చేస్తుంటుంది, మరి ఇప్పుడు ఏం చేశాడు హనుమంతుడు అన్నట్టుగా మాట్లాడు. అంటే ఒక సాంకేతిక పరమైనటువంటి కా దీనికి అందులో ఎవరైనా టెక్నీషియన్ జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల లేకపోతే మరో రీజన్ వల్ల అది ప్లే కాకపోవడాన్ని హనుమంతుడిని హనుమంతుడు దీన్ని ప్రోగ్రాం సజావుగా సాగకుండా చూడలేకపోయాడు, సజావుగా జరిగేలాగా చూడడంలో హనుమంతుడు మనకి ఇది చేయలేదు అని చెప్పి మాట్లాడడం అనేది ఇప్పుడు పెద్ద స్థాయిలో చర్చనీయాంశం అవుతుంది. అంటే ఎక్కువ మంది లక్షలాది మంది కోట్లాది మంది మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి తను తీస్తున్న సినిమా దేవుడికి సంబంధించినటువంటి, అంటే సైన్స్ ఫిక్షన్ అవి ఉన్నా కూడా అందులో ఒక పార్ట్గా మహేష్ బాబు రాముడిగా కనిపించే మా ఇది ఉంది కాబట్టి బేషరతుగా రాజమౌళి ఇందుకు సంబంధించినటువంటి తను చేసినటువంటి వ్యాఖ్యపై విచారాన్ని వ్యక్తం చేసి వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్తే బాగుంటుందని చెప్పి చాలామందితో పాటు నేను కూడా అభిప్రాయపడుతున్నాను. అయితే రాజమౌళి స్వతహాగా వివాదాలకి వీటికి చాలా దూరంగా ఉంటాడు. కానీ ఎందుకనో ఈ ఈవెంట్కి సంబంధించి ఈ ఈ వివాదంతో పాటు ఇంకా చాలా ఇంకా చాలామంది అంటే వేదికకి దాదాపుగా మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే వాహనాలని అనుమతించకుండా ఆఫ్ చేశారు. అక్కడి నుంచి నడుచుకొని రావడం, రా రాను బోను దాదాపుగా ఐదారు కిలోమీటర్లు మేము నడవాల్సి వచ్చింది. చాలా ఇది మాకు ఇబ్బంది కలగజేసింది. కనీసం అక్కడ మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా లేదు, కొనుక్కుందామంటే కూడా అక్కడ అక్కడ దొరకని పరిస్థితి ఉంది. దానికి తోడు మాతో పాటు తీసుకెళ్ళినటువంటి పవర్ బ్యాంక్స్ ఏవైతే ఇప్పుడు సెల్ ఫోన్ ఛార్జింగ్ అయిపోతే ఇమీడియట్గా పెట్టుకోవడం కోసం పవర్ బ్యాంక్స్ని తీసుకెళ్తుంటారు. ఆ పవర్ బ్యాంక్స్ని అనుమతించకపోవడం చాలా ఇబ్బంది అయింది. వాటిని అనుమతించలేదు. కానీ ఎక్కడ పెట్టాలి, అక్కడ ఏదైనా పోనీ లాకర్స్ లాంటివి ఏమైనా ఏర్పాటు చేశారా, సేఫ్టీ లాకర్స్ అంటే అటువంటి ఏం లేవు. ఇది ఉంది కాబట్టి మీరు లోపలికి రాకూడదు, దీంతో లోపలికి రాకూడదు అని చెప్పంటే చాలామంది ఇంక తప్పనిసరి పరిస్థితుల్లో ఎంతో దూరం నుంచి ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి ఆ ఈవెంట్ని చూడడం కోసం వచ్చిన వాళ్ళు చాలామంది వెనుదిరగాల్సినటువంటి ఇది పరిస్థితి వచ్చింది అని చెప్పి దాని మీద కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, తీవ్ర స్థాయిలో ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. అంటే ముఖ్యంగా కొంతమంది పెద్దవాళ్ళు ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్ వాళ్ళు కూడా మహేష్ బాబు మీద అభిమానంతో, రాజమౌళి మీద అభిమానంతో ఆ ఈవెంట్ని ఏదో ఇంట్లో కూర్చొని హ్యాపీగా జియో హాట్స్టార్లో చూడడం కాకుండా ప్రత్యక్షంగా చూసి దాన్ని ఒక ఒక మంచి ఒక అనుభూతిగా మిగిల్చుకోవాలనే ఒక ఉద్దేశంతో ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి ముఖ్య పెద్దవాళ్ళు, ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు అంత దూరం నడవాల్సి రావడం అది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంత చిన్న విషయాన్ని రాజమౌళి ఎందుకు అంటే ప్రతి చాలా మెటిక్యులస్గా ప్రతి చిన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ ప్రోగ్రామ్ని ప్లాన్ చేసే రాజమౌళి ఇటువంటి ఇంత అంటే ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరం పెద్దవాళ్ళు ఎలా నడవగలుగుతారు? ఈవెన్ చిన్న చిన్న వాళ్ళైనా సరే ఆ చలిలో అంత దూరం ఎలా నడుస్తారు అనే ఇది లేకుండా ఆయన అలా చేయడం అన్నది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా తీవ్ర స్థాయిలో చర్చనీయాంశం అవుతుంది. అంటే కొన్ని వేల మంది, దాదాపుగా ముందు లక్ష మంది అనుకున్నారు, కానీ లక్ష మందితో చేస్తే ఇంకా ఆ ఏర్పాట్లు సరిపోవని దాన్ని ఒక ఇరవై వేల మందికో ముప్పై వేల మందికో కుదించారు. అయినా అటువంటిది ఈవెన్ ఒక ఇరవై వేలు ముప్పై వేల మంది వచ్చినప్పుడు కూడా ఎంతమందిని సాటిస్ఫై చేయడం ఎవ ఎవరి వల్ల కాదు, హనుమంతుడి వల్ల కూడా కాదు. ఎవరో ఒకరు కొంత ఏదో చిన్న ఇది జరగడం, అసౌకర్యం జరగడం, దాన్ని వాళ్ళు వెలిబుచ్చడం అనేది జనరల్గా జరుగుతుంటుంది. కాబట్టి ఇది దీన్ని మనం పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేనప్పటికీ ఈ ఏదైతే ఆయన ఈ దాన్ని ప్రసారం చేసేటప్పుడు, దాన్ని ప్లే చేసేటప్పుడు జరిగిన దీని దీన్ని హనుమంతుడు దాన్ని ఇది చేసి చేయలేకపోయాడు, మనం మనల్ని సపోర్ట్ చేయలేకపోయాడు అనే విధంగా ఆయన మాట్లాడడం అయితే మాత్రం ఖచ్చితంగా చాలామంది అంటే రాజమౌళిని చాలా పెద్ద ఎత్తున అభిమానించే వాళ్ళు కూడా, అంటే hard core fans of Rajamouli, hard core fans of Mahesh Babu వీళ్ళందరూ కూడా దాన్ని ఆ విధంగా వ్యాఖ్య చేయకుండా ఉండాల్సిందే అని చెప్పి అంటున్నారు. సరే, to err is human, forgive is divine అని చెప్తారు కదా, అలాగా తను ఎలాగా వ్యాఖ్య చేశాడు, అది జనాల్లోకి వెళ్ళిపోయింది. దానివల్ల విపరీతమైనటువంటి అంటే ఈవెంట్ తాలూకు హైలైట్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి అది మొత్తం అది ప్రోగ్రామ్ని హైజాక్ చేసింది ఆ చిన్న వ్యాఖ్య. ఇటువంటి పరిస్థితుల్లో రాజమౌళి తక్షణం తను చేసిన ఆ వ్యాఖ్య సంబంధించి దాన్ని వెనక్కి తీసుకోవడం, విచారం వ్యక్తం చేయడం, క్షమాపణ చెప్పడం ఎంతైనా అవసరమని నేను భావిస్తున్నాను.